ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్యమైన శ్రేష్టమైన మనోహరమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాను. 10 నిమిషాలలో పరలోక మర్మాలు అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో నేను స్వాగతం పలుకుతున్నాను. రండి, మనమందరం లేఖనాలను ధ్యానం చేసి ఒక క్రొత్త సంగతిని పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో మనమందరం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. మరి నేటి మన సందేశానికి మూలవాక్యంగా అపోస్తలుల కార్యముల గ్రంథం 2వ అధ్యాయము 38వ వచనాన్ని నేను చదువుతున్నాను. అపోస్తలులు 2:38. పేతురు, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరం పొందుదురు. ఇక్కడ పేతురు భక్తుడు చేసినటువంటి ఆ మొట్టమొదటి పెద్ద ప్రసంగంలో, ఆ ప్రసంగం చివరికి వచ్చేపాటికి పేతురు అక్కడ ఉన్నటువంటి జనాలతో, ఇశ్రాయేలుతో చెప్తున్న మాట ఏంటంటే, మీరందరూ పాపక్షమాపణ నిమిత్తం మారు మనసు పొంది బాప్తీసం తీసుకోవాలి. ఎవరి నామంలో అంటే యేసుక్రీస్తు నామంలో బాప్తీసం తీసుకోవాలి. అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందుతారు. ఎవరైతే యేసయ్య నామంలో బాప్తీసం పొందుతారో, పాపక్షమాపణ పొందుతారో వారందరిలోనికి పరిశుద్ధాత్మ దేవుడు దిగి వస్తాడు. అంటే రక్షణ మారు మనసు పొందిన వారిలో బాప్తీసం తీసుకున్న అందరిలో పరిశుద్ధాత్మ దేవుడు దిగి రావటం అనేది దేవుడు ఇచ్చే ఒక వరం అన్నమాట. పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చిన తర్వాత ఆ వ్యక్తిని సర్వసత్యంలోనికి నడిపించటం, అతను చేసే పొరపాట్లను ఎత్తి చూపటం, గద్దించటం, అతన్ని సరిచేయటం, తప్పులను గురించి పశ్చాత్తాపడేటట్టు చేయటం, అతని తరపున మరి ప్రార్థన చేయించటం, ఏంటి ఇట్లాగా ఎన్నో విషయాలలో మనలో ఉన్నటువంటి ఆ లోపాలను మనకు ఎత్తి చూపించటం, ఆ వాటి విషయంలో మారు మనసు పొందే విధంగా, మనం దుఃఖపడే విధంగా మనల్ని మోటివేట్ చేయటం, ఇట్లాగా పరిశుద్ధాత్మ దేవుడు మరల యేసయ్య తిరిగి ఈ భూమి మీదకి వచ్చేంత రోజులు మనకు సహాయం చేస్తూనే ఉంటాడు. మన లోపలే ఉంటాడు, మనల్ని నడిపిస్తూనే ఉంటాడు, మనల్ని చక్కదిద్దుతూనే ఉంటాడు అనమాట. సర్వసత్యంలోనికి నడిపిస్తూనే ఉంటాడు, ఎన్నో విషయాలు మనకు నేర్పిస్తూ ఉంటాడు. ఇది పరిశుద్ధాత్మ వరము పొందిన ప్రతి భక్తునికి కలిగేటువంటి మేలు అన్నమాట. అయితే ఇది మనం అడగకుండానే పొందే వరం అన్నమాట.
బాప్తిసం తీసుకొని రక్షణ పొందిన ప్రతి వ్యక్తిలోనికి ఆటోమేటిక్గా అడగకుండానే దేవుడు అనుగ్రహించే వరం ఇది. పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి వచ్చేస్తాడు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు మనలో చేసే ఇంకొక కార్యం ఉంది, ఇంకొక అద్భుతమైనటువంటి కార్యక్రమం ఉంది. అది మనం అడిగి దాన్ని సాధన చేయటం ద్వారాగా అది మనం పొందుకోగలం తప్ప అడగకుండా పొందుకునేది కాదు అది. ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా మీరు ఈ స్లైట్ డిఫరెన్స్ని జాగ్రత్తగా గమనించాలి. ఇప్పుడు ఎవరైతే మారు మనసు పొందుతారో, పాపక్షమాపణ నిమిత్తం బాప్తిసం తీసుకుంటారో వారిలో ఆటోమేటిక్గా పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చేస్తాడు. ఆయన చేయవలసిన కార్యమంతా చేస్తాడు. ఇది ఓకే, ఇది అందరికీ జరుగుతుంది, ప్రతి వ్యక్తికి జరుగుతుంది. కానీ పరిశుద్ధాత్మ దేవుడు మన పైకి వచ్చే కార్యక్రమం వేరేది ఉంది, అది మనం అడిగి పొందుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుడు మీదికి రావటం అనే ప్రక్రియ మరొకటి ఉంది. లోపలికి రావటం వేరు, మీదికి రావటం వేరు అన్నమాట. అన్య భాషలో మాట్లాడంటే పరిశుద్ధాత్మ అభిషేకం మన మీదకి రావాలి. ఆ అభిషేకం కోసం మనం ప్రార్థన చేసి కనిపెట్టి పొందుకునేది అనమాట. ఇది ఆటోమేటిక్గా ప్రతి ఒక్కరికి వచ్చేది కాదు. అలాగే పరిశుద్ధాత్మ దేవుడు మనలో జరిగించే ఒక అద్భుతమైన కార్యం ఉంది. మనం అడిగి పొందుకొని సాధన చేస్తేనే కానీ అది మనం సంపూర్ణంగా పొందుకునే అవకాశం ఉంటుంది. మొదటగా దేవుణ్ణి మనం అడగవలసి ఉంటుంది, అలాగే వాటిని సాధన చేసి పొందవలసి ఉంటుంది. అది పరిశుద్ధాత్మ మనలో జరిగించే కార్యం. అదేంటంటే పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఫలించటం అన్నమాట. దాన్నే ఆత్మ ఫలము అన్నారు. ఒకసారి మనం గలతీ పత్రిక, పౌలు భక్తుడు రాసిన పత్రిక గలతీ పత్రిక 5వ అధ్యాయము 22వ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. పౌలు భక్తుడు రాసిన గలతీ పత్రిక 5వ అధ్యాయము 22వ వచనాన్ని మనం చూస్తే, అయితే ఆత్మఫలమేమనగా అని ఇక్కడ వ్రాయబడింది. ఆత్మఫలం, ఇక్కడ ఫలము అని ఫలములు కాదు, చాలా మంది తెలియక ఆత్మ ఫలములు అంటారు. ఆత్మ ఫలములు చాలా లేవు, ఒకటే ఉంటుంది ఆత్మ ఫలము. ఆ ఆత్మ ఫలం ఏమనగా అంటే ఈ పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండి ఫలించటం అన్నమాట. మనలో ఉండి ఫలించాలంటే తనంతటిగా తాను ఫలించడు, అది మనం అడిగి దాన్ని సాధన చేసి పొందుకోవలసి ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఆత్మఫలాన్ని ఫలించరు. ఆత్మఫలం వారిలో కనిపించదు, చాలా మందిలో కనిపించదు. ఎందుకు కనిపించలేదంటే దాన్ని వాళ్ళు సాధన చేయలేదు, పొందుకోలేదు, అడిగి పొందుకొని సాధన చేయలేదని అర్థం అన్నమాట. అది ఒకటే ఒక ఫలం, కాకపోతే ఆ ఒక్క ఫలంలో ఒక 9 తొనలు అనుకోండి, 9 తొనలు కలిగిన ఏకైక ఫలం ఒక బత్తాయి పండులాగా. బత్తాయి కాయ ఒకటే ఉన్నా అందులో పాయలు ఉంటాయి చూసారా, ఓ 10 పాయలు, 6 పాయలు, 7 పాయలు, 11 పాయలు అట్లా ఉంటాయి కదా.
ఆత్మఫలం అనేది ఒక బత్తాయి పండు అనుకుంటే అందులో 9 తొనలు ఉన్నాయనుకోండి. 9 తొనలు కలిగిన ఒకే ఒక బత్తాయి పండు, అదే ఆత్మఫలం. ఈ ఆత్మఫలంలో కూడా 9 తొనలు ఉన్నాయి. ఆ 9 తొనలు కలిసి ఒకటే ఫలం మళ్ళా. అవేంటి ఇక్కడ చెప్పారు చూడండి 5:22లో. అయితే ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశానిగ్రహం. మీరు కౌంట్ చేస్తే మొత్తం 9 ఉంటాయి. ఈ 9 కలిసి ఒకటే ఫలం. ఇప్పుడు ఆత్మఫలం నీవు ఫలిస్తున్నావు అని అంటే నీలో ఈ 9 లక్షణాలు, శుభ లక్షణాలు, మంచి లక్షణాలు, సద్గుణాలు కనబడాలి. ఈ 9 లక్షణాలు నీలో ఉంటేనే నువ్వు ఆత్మఫలం ఫలిస్తున్నట్టు లెక్క. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్కరిలో ఉండవు. ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి ఒక విషయాన్ని మీ అందరితో నేను పంచుకుంటున్నాను. ఏమనంటే, ఆత్మ ఫలములో 9 తొనలు ఉన్నాయి కదా, 9 పాయలు ఉన్నాయి కదా, 9 అంశాలు ఉన్నాయి, దినుసులు ఉన్నాయి కదా. ఈ 9 దినుసులు కలిసి ఒకటే ఫలం అన్నావు కదా. అయితే కృపావరములు ఉన్నవి, అవి కూడా 9. మనకందరికి తెలిసినటువంటి విషయమే. ఒకసారి అది కూడా మనం చూద్దాం. మొదటి కొరింథీ పత్రిక 12వ అధ్యాయము మనకు 4వ వచనం చూస్తే, కృపావరములు నానా విధములుగా ఉన్నవి కానీ ఆత్మ ఒక్కడే అని 12:4లో చెప్పి, అవి ఏంటో చూడండి 9వ వచనం నుంచి చెప్పారు. చూడండి 8వ వచనం, ఏలయనగా ఒకనికి ఆత్మ మూలంగా బుద్ధివాక్యము, మరి ఒకనికి ఆ ఆత్మ మూలంగా జ్ఞానవాక్యం. ఇక్కడ ఒకనికి మరి ఒకనికి అంటే ఒక్కొక్కనికి అన్నమాట. ఒకనికి బుద్ధివాక్యం, మరొకనికి జ్ఞానవాక్యం. అంటే బుద్ధివాక్యం, జ్ఞానవాక్యం. మరి ఒకనికి ఆత్మ వల్లనే విశ్వాసం, మరి ఒకనికి ఆత్మ వల్లనే స్వస్థపరచు వరం, మరి ఒకనికి అద్భుత కార్యములు చేయు శక్తి, మరి ఒకనికి ప్రవచన వరం, మరి ఒకనికి ఆత్మల వివేచన, మరి ఒకనికి నానావిధ భాషలు, మరి ఒకరికి భాషల అర్థం చెప్పు. మొత్తం 9 అన్నమాట. కృపావరములు కూడా 9 ఉన్నాయి ఇక్కడ. అయితే ఆత్మ ఫలాలు కాదు, ఆత్మ ఫలము ఒకటే, కానీ ఒకటిలో 9 భాగాలు ఉన్నాయి. కానీ ఇక్కడ కృపావరములు 9 ఉన్నాయి. అయితే 11వ వచనంలో ఏమని రాయబడింది తెలుసా? అయినను వీటన్నిటిని ఆ ఆత్మ ఒక్కడే తన చిత్త ప్రకారము ప్రతి వానికి ప్రత్యేకముగా పంచి ఇచ్చుచు కార్యసిద్ధి కలుగు చేయుచున్నాడు. ప్రతి ఒక్కనికి పంచిస్తున్నాడు. ఇవి పంచి ఇచ్చేవి. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క వరం, ఒక్కొక్క కృపావరం ఒక్కొక్క భక్తునికి ఉండొచ్చు, ఒక భక్తురాలికి ఉండొచ్చు, లేదా ఒక్కొక్కరికి 2, 3 మల్టిపుల్ వరాలు కూడా ఉండొచ్చు. జాగ్రత్త అర్థం చేసుకోవాలి ఈ విషయాన్ని. ఈ గిఫ్ట్స్ అనేవి మల్టిపుల్ ఉండొచ్చు, ఒక్కొక్కటి ఉండొచ్చు.
కొంతమందిలో 3-4 కూడా ఉంటాయి, కొంతమంది 5 వరకు ఉంటుంది, ఒక్కొక్కరిలో ఒకటే ఉంటుంది. ఇది పంచి ఇచ్చేది. ఇది ఒకటే ఉన్నా ఇబ్బంది లేదు, 2 ఉన్నా ఇబ్బంది లేదు, 3 ఉన్నా ఇబ్బంది లేదు, నష్టం కూడా లేదు. ఒకటి పొందుకున్న వ్యక్తికి ఆ ఒక్కదాని వల్ల అతను ఆశీర్వదింపబడతాడు, అనేక అద్భుత కార్యాలు చేస్తాడు, ఘనమైన దేవుని సేవను జరిగిస్తాడు, అతనికి నష్టం ఏమి లేదు. ఈ 9 ఒకరిలోనూ ఉండాల్సిన అవసరం లేదు, అలా ఉండదు కూడా. పంచి ఇస్తాడనమాట. ఈ పంచి ఇచ్చే వరాలు ఇవి. ఒక్కొక్కరు ఒకటే ఉండొచ్చు, 2-3 కూడా ఉండొచ్చు. ఇవి కృపావరాలు. కృపావరాలు 9. ఆ 9ని దేవుడు పంచి ఇచ్చాడు. అందులో కొంతమందికి ఒకటి ఉంటుంది, కొంతమందికి అసలు ఒకటి కూడా ఉండదు. ఈ వరాలన్నీ ఆటోమేటిక్గా వచ్చేవి కావు, గుర్తుపెట్టుకోవాలి. ఈ వరాలన్నీ ఆటోమేటిక్గా వచ్చేవి కావు. పరిశుద్ధాత్మ దేవుడు బాప్తిసం తీసుకున్నంత మాత్రాన, మనలోకి వచ్చేసినంత మాత్రాన ఈ వరాలన్నీ వచ్చేయవు. ఈ వరాలన్నీ అడిగి పొందుకునేవి. అడగాలి. అడిగితే దేవుడు మురిసిపోయి ప్రేమతో ఇచ్చేవి. ఎందుకంటే మనం అడుగుతున్నామంటే మనకి ఇంట్రెస్ట్ ఉందని కదా అర్థం. అసలు ఒక వ్యక్తిలో అసలు ఆ ఇంట్రెస్ట్ ఉందా లేదా, అతను ముందుకు వస్తాడా లేదా అనేది దేవుడు చూస్తాడు, అతని మనసును చూస్తాడు. బద్ధకంగా సోమరితనంగా ఉంటే అసలు అడగకుండా, ఇప్పుడు అడిగితే దేవుడు ఇస్తాడు, ఇస్తే వాటిని మనం వాడాలి, పరిచర్యలో వాడవలసి వస్తుంది. అసలు పరిచర్యే జరిగించకుండా సోమరిపోతులుగా ఉన్నవాళ్ళు చాలా మంది ఉంటారు. కాబట్టి అసలు అడుగుతాడా లేదా అనేది కూడా దేవుడు మనసు చూస్తాడు. అడిగిన వాడు ఏ ఉద్దేశంతో అడుగుతున్నాడో కూడా చూస్తాడు దేవుడు. అందుకే అడిగి పొందుకునే వరాలు అన్నమాట ఇవి. దేవుడు వాటిని పంచి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇస్తాడు, కొంతమందికి మల్టిపుల్స్ ఇస్తాడు. కానీ ఆత్మఫలం అని మనం ఏదైతే చదువుకున్నామో ఒకటే ఫలం, అది పంచి ఇచ్చేది కాదు. ఎవరిలోనైనా సరే ఆత్మఫలం ఫలిస్తుందంటే ఆ 9 ఉండాలి. ఇవి ఒక్కోటి పంచి ఇచ్చేవి కాదు. ఒక్కోటి ఉంటే అది ఆత్మఫలం నీలో సరిగా లేనట్టే లెక్క. ప్రేమ ఉంది, అందులో సంతోషం ఉంది, సమాధానం ఉంది. ఒక వ్యక్తిలో ప్రేమ అనే లక్షణం ఉంది, కానీ అతనిలో సంతోషం లేదనుకో, ఉపయోగం ఏమైనా ఉంటుందా? అంటే దేవుని వాక్యమునందు సంతోషించుట, దేవుని పరిచర్య యందు సంతోషించుట, ఆయన ఆజ్ఞలు కట్టడముల యందు సంతోషించుట, దేవుడు చేసిన మేళ్లను బట్టి సంతోషించుట, ఆత్మ సంబంధమైన సంతోషం ఏమీ లేకుండా కేవలం ప్రేమ కలిగే ఉన్నాడనుకో, అది అంత ఫలభరితంగా ఉండలేనట్టే కదా. కొంతమందికి ప్రేమ మాత్రం ఉంది, లేదా కొంతమందికి సంతోషం ఉంది కానీ ప్రేమ లేదు. కావాల్సినంత సంతోషం ఉంది కానీ ప్రేమ లేదు, ఫలవంతంగా ఉంటుందా? కొంతమందికి ప్రేమ ఉంది, సంతోషం ఉంది, దీర్ఘశాంతం లేదు. ప్రతి దానికి ఉద్రేకపడిపోతూ ఉంటారు, ఆవేశపడిపోతూ ఉంటారు, ఆవేశంలో ఏదేదో మాట్లాడేస్తారు.
ఆవేశంలో ఏవేవో నిర్ణయాలు తీసుకుంటారు. ఆవేశంలో ప్రతి చండాలమైనటువంటి కార్యం చేసేస్తారు. దీర్ఘశాంతమే లేదు, ఓపిక లేదు, సహనం లేదు, దీర్ఘశాంతం లేదు, కానీ ప్రేమ ఉంది, సంతోషం ఉంది. ఏం ఉపయోగం? కొంతమందికి ఏమో దీర్ఘశాంతం ఉండి, కొంతమందికి ప్రేమ ఉండి, కొంతమందికి సంతోషం ఉంటే ఎంత చండాలంగా ఉంటుంది. అట్లా ఉండదు ఇది. ఎందుకంటే ఇది పంచిచ్చేది కాదు. నీలో ఆత్మ ఫలము ఫలిస్తూ ఉంది. నీలో ఉన్నటువంటి ఆ ఫలము, అది ఆత్మ ఫలము, అది ఫలిస్తుంది అని అంటే ఈ 9 లక్షణాలు నీలో కనిపించాలి. అప్పుడే నీలో ఆత్మఫలం ఉన్నట్టు లెక్క. మంచితనం ఉంది, మంచితనం ఉంది కానీ ప్రేమ లేదు. ఒక వ్యక్తికి దేవుడు మంచితనం ఇచ్చాడు, ఇంకో వ్యక్తి ప్రేమ ఇచ్చాడు అంటే ప్రేమ ఉన్నోడికి మంచితనం లేదు, మంచితనం ఉన్నోడికి ప్రేమ లేదు అనుకో, ఏం బాగుంటుంది అది? అసలు ఫ్రూట్ఫుల్గా ఉంటుంది అది? ఒక వ్యక్తికి విశ్వాసం ఉంది, సాత్వికం లేదు. ఒక వ్యక్తికి ప్రేమ ఉంది, సాత్వికం లేదు. ఆశా నిగ్రహం కూడా, మనం ప్రతిదీ లోకంలో ఉన్నంతట కావాలనే ఆశ కూడా మనకు ఉండదు. ఆశకి ఒక హద్దు ఉండాలి, లిమిటెడ్గా ఉండాలి. మనం తినే తిండి దగ్గర నుంచి మనం కట్టుకునే బట్టల వరకు కూడా ఆశా నిగ్రహం ఉండాలి. లోకంలో ఉన్నదంతా ప్రేమించొద్దు అన్నాడు దేవుడు. లోకంనైనా లోకంలో ఉన్న వాటిని ప్రేమించొద్దు అన్నాడు ఆయన. దేన్ని ఆశించొద్దు, నీ పొరుగు అని దేన్ని ఆశించొద్దు, నీ పొరుగు అని భార్యని ఆశించొద్దు అన్నాడు ఆయన. ఈ లోకంలో ఉన్న అందచందాలను ఆశపడకూడదు. ఎవరో ఏదో ధనాలు సంపాదించుకున్నారు, బిల్డింగ్లకు వీళ్ళు బిల్డింగ్లు కట్టేస్తున్నారు, ప్లాట్లు కొనేస్తున్నారు, వాహనాలు కొనేస్తున్నారు, వాళ్ళు ఎదిగిపోతున్నారు అంటే ఎదిగిపోను. ఎందుకంటే ఇదే లోకం అనుకుంటున్నారు వాళ్ళు, ఇదే జీవితం అనుకుంటున్నారు, ఈ జీవితం ఎంజాయ్ చేయాలనుకుంటున్నారు. మరి మీరు ఎలా అనుకుంటున్నారా? ఇదే జీవితం, ఇదే లోకం, చావుతోనే ఇంకా జీవితం అయిపోయినట్టే అని వాళ్ళు అనుకుంటున్నారు. మరి మనం అలా అనుకోవట్లేదు కదా. ఇది అశాశ్వతమైన లోకం, అంతా విడిచిపెట్టేదే అనే క్లారిటీ ఫుల్గా మనకు ఉన్నప్పుడు ఇక దేన్ని మీద మనం ఆశ పెంచుకోవద్దు. ఆశా నిగ్రహం ఉండాలి ప్రతి దాంట్లో కూడా. అది కూడా ఆత్మఫలమే అనమాట. ఆశ నిగ్రహం అనేది ఒక ఆత్మఫలం. మంచితనం అనేది నీలో ఉందా మనం చెక్ చేసుకోవాలి. ప్రేమ అనేది నీలో ఉందా? లేకపోతే నువ్వు ఆత్మఫలం ఫలించట్లేదు. సాత్వికం నీలో ఉందా? దీర్ఘశాంతం ఉందా? ప్రతిదాన్ని ఓర్చుకునే స్వభావం ఉందా? ఉద్రేకపడిపోయి నోటికి ఏదొచ్చి అది చెప్పేస్తున్నావా? ఆవేశపడితే అనర్థాలకు దారి తీస్తుంది. ఆలోచిస్తే ఒక సహోదరుని మనం సంపాదించుకుంటాం. ఆవేశంలో మాట్లాడేసి చాలామంది సహోదరులను మన జీవితకాలంలో, నేనైతే ఒకప్పుడు అట్లాగే తెలియక ఆవేశపడిపోయి మరి చాలామంది సహోదరులను పోగొట్టుకున్నాను కూడా. ఆ విషయంలో నేను బుద్ధి తెచ్చుకున్నాను. ఆ విషయంలో పొరపాటు చేశాం. ఆవేశంలో మరి ఉద్రేకపడిపోయి దీర్ఘశాంతం లేకుండా, సాత్వికం లేకుండా నోటికొచ్చింది మాట్లాడి కొంతమంది సహోదరులను కోల్పోయినటువంటి సాక్ష్యం నాకు కూడా ఉంది. అందుకే మనం ఇవన్నీ మనలో ఉంటేనే మనం ఆత్మఫలం ఫలిస్తున్నట్టు. ఇవి పంచిచ్చేవి కాదు, ఈ 9 ఉండాలి. కాబట్టి ఈ వాక్యం వింటున్నటువంటి ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ 9 లక్షణాలు నీలో ఉన్నవా లేవా? ఈ క్షణం అందే నువ్వు ఆత్మ పరిశీలన చేసుకో. ప్రేమ ఏమేమి ఉండాలి? మన సంతోషం. అది ఏం సంతోషం? లోక సంబంధమైన సంతోషం కాదు. ప్రేమ కూడా ఏ ప్రేమ? లోక ప్రేమ ఒకటి ఉంది.
లోక ప్రేమ కాదు, అగాపే ప్రేమ, దేవుని ప్రేమ కావాలి, యేసయ్య ప్రేమ ఉండాలి. ఆ ప్రేమ దేని దేని ఎందుకు సంతోషిస్తుందో మనకు తెలుసు కదా. మొదటి కొరింథీ పత్రిక 13లో ఆ ప్రేమ గురించి ఉంది. ప్రేమ, సంతోషం, సమాధానం. సమాధానం నీకుందా? దీర్ఘశాంతం ఉందా? దయాళుత్వం ఉందా? ఎదుటివారిని మీద అసలు దయ చూపిస్తున్నావా? అసలు ఆ కోణం నీలో ఉన్నదా? పరిశీలన చేసుకోవాలి. సంతోషం, సమాధానం, ఏమంటే మంచితనం, మంచితనం ఉందా? విశ్వాసం ఉందా? సాత్వికం ఉందా? ఆశా నిగ్రహం ఉందా? ఇవన్నీ మనలో ఉంటే, ఈ 9 మనలో ఉంటేనే ఆత్మఫలం మనలో ఫలిస్తుందని అర్థం. ఈ ఆత్మఫలం నీవు ఫలించకపోతే పరలోక రాజ్యానికి చేరటం అసంభవం. ఎందుకంటే ప్రేమ లేని వ్యక్తి, మంచితనం లేని వ్యక్తి, ఏమంటే సాత్వికం లేని వ్యక్తి, విశ్వాసం లేని వ్యక్తి, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలుగా ఉండుట అసాధ్యం అన్నాడు. అసలు విశ్వాసం లేకపోతే విశ్వాసం జాబితాలో మన పేరు ఉండదు, అక్కడ లేకపోతే పరలోక రాజ్యానికి వెళ్ళం కదా. అసలు వెళ్ళేది ఉండదు, దేవుని చూసేది ఉండదు. కాబట్టి కృపావరాలు 9 ఉన్నా అందులో ఏవైనా ఒకవేళ నీకు లేకపోయినా నీకు ఇబ్బంది లేదు, కానీ ఆత్మఫలం మాత్రం నీవు ఫలించకపోతే, నేను ఫలించకపోతే పరలోక రాజ్యం గేటు కూడా తాకలేము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సకల సద్గుణాలు, శుభలక్షణాలు మనలో ఉండాలి. ఎందుకంటే దేవుడు ఈ లక్షణాలన్నీ కలిగినవాడు. ఆయనలో ఉన్నటువంటి మంచి లక్షణాలు, ఆయనలో ఉన్న ప్రేమ, సహనం, ఓర్పు, మంచితనం, ఇవన్నీ కౌంట్ చేస్తే అసలు అసంఖ్యాకం, ఇన్యూమరబుల్గా ఉంటాయి. అందుకే ఆయన్ని అగణిత గుణగణుడు అన్నారు. దేవుడు అగణిత గుణగణుడు. అగణిత అంటే మనం లెక్కించలేని గుణగణుడు, అన్ని మంచి శుభ గుణాలు కలిగినటువంటి వాడి దేవుడు అన్నమాట. సో అటువంటి దేవుడు తన వంటి పిల్లలుగా, నా స్వభావం కలిగిన వాళ్ళగా పిల్లలు ఉండాలని కోరుకుంటాడు. తాను పరిశుద్ధుడు కాబట్టి నా బిడ్డలు కూడా అలా ఉండాలని కోరుకుంటున్నాడు. కాబట్టి మనం అందరం కృపావరాల్లో ఆ 9లో మనకు కొన్ని ఉన్నా లేకపోయినా ఈ ఆత్మఫలం మాత్రం ప్రతి ఒక్కడు ఫలిస్తేనే పరలోక రాజ్యానికి చేరతారు. కాబట్టి దేవుడు ఈ మాటలను మనం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.